నమస్కారం ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం ఉన్నటువంటి కారణం ఏమంటే మనం జరిగినటువంటి ఎలక్షన్ లో ప్రజలు మళ్ళీ తిరస్కరించారు మనం దాన్ని స్వాగతిస్తా ఉంటాం ఎందుకంటే ప్రజల యొక్క మనోభావాలని మనం ఆస్వాదించాల గత ఐదు సంవత్సరాల్లో మనకి ప్రజలంతా కూడా కలిసి అత్యధికంగా నూట యాభై ఒక సీట్లు ఇచ్చి పట్టాభిషేకం చేశారు పలమండ్రిలో కూడా శాసనసభ్యుని ముప్పై రెండు వేల వైఎస్ ఓట్లతో గెలిపించారు అయినా అధికారం వచ్చిన తర్వాత ఏ రోజు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎక్కడా కూడా మన బలమనేరు నియోజకవర్గంలో కాకుండా మన బలమనేరు రూరల్ మండలంలో ఈ విష సంస్కృతిని ఎక్కడైనా చేశావా ఈ ఐదు సంవత్సరాల్లో కూడా మేము ఎక్కడా కూడా పైన దాడులు చేయలేదు కానీ మన ఓటమికి ముఖ్య కారణం ఉద్యోగస్తులు ఎందుకంటే ఎవరైతే ఆ రోజు ఉద్యోగస్తులకి ఉన్నటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఉన్నారు ఉద్యోగస్తుల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరం చేసిన వ్యక్తి ఈరోజు ఈ ఆంధ్ర రాష్ట్రానికి సీరియస్గా ఎన్నుకున్నారు నీరవ్ కుమార్ గారు నీరవ్ కుమార్ గారి సలహాలు విని మన ముఖ్యమంత్రి గారు మనకి ఈరోజు ఈ పరిస్థితి తీసుకొచ్చారు ఆ రోజు ఉద్యోగస్తుల్ని మనం బాగా రాబాడుకొని ఉండి ఈరోజు ఉద్యోగస్తుల ఓట్లు వాళ్ళ కుటుంబాల ఓట్లతో మనకు నలభై పర్సెంట్ ఓట్లు వచ్చాయి మనకేం ఆసమావేసిగా రావడం లేదు ముగ్గురు కలిసి కూటమి వస్తే కూడా మనకు నలభై పర్సెంట్ ఓట్లు వచ్చాయి తెలుగుదేశం పార్టీకి మనకి ఆరు పర్సెంట్ సుమారు ఆరు పర్సెంట్ ఓట్లతో మనం ఓడిపోయాం కానీ మనం అందరిని కూడా స్వాగతిస్తాం ఎందుకంటే ఈరోజు మమ్మల్ని రెస్ట్ ఇచ్చారు మేము ఈ ఐదు సంవత్సరాలు కూడా పార్టీ కోసం కృషి చేస్తాం ఇప్పుడు గెలిచినటువంటి వారందరికీ కూడా మనం మన పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాం వాళ్ళని కూడా మనం స్వాగతిస్తాం ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యంలో ఎవరైతే ముఖ్యమంత్రి గారు ఉంటారో ఎవరైతే మంత్రులు ఉంటారో ఎవరైతే శాసనసభ్యులు ఉంటారో వాళ్ళందరికీ కూడా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున స్వాగతిస్తాం కానీ నిన్న జరిగినటువంటి పరిణామం అందరూ కూడా గమనించాలా కొలమాసనపల్లి పంచాయతీలో కులమాసనపల్లి వన్ సచివాలయం పైన తెలుగుదేశం పార్టీ సానుభూతి పనుల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులపై దాడి చేయడం ఇది ఎంతవరకు కరెక్ట్ అని మేము మిమ్మల్ని అడుగుతా ఉన్నాం గణిజంగా నాలుగు రోజులు కాదా నాలుగు రోజులకే ఈ విశ్వ సంస్కృతిని మీరు అంటూ ఉంటారు ముందు ఎలా ఎక్కడో ఎవరో తప్పు చేస్తే రాజారెడ్డి రాజ్యాంగం వచ్చింది కడప సంస్కృతి వచ్చింది ఇప్పుడు మేము దీని ఏ సంస్కృతి అని చెప్పాలా ఎవరు రాజ్యాంగం అని చెప్పాలా దీని ప్రజలందరూ గమనించాలి మేము వాళ్ళని కూడా దూషించడం లేదు ఎందుకంటే వాళ్ళు ఇలాంటివి చేస్తేనే ప్రజల్లో మా పార్టీ వైపు తిరుగుతారు మా పార్టీ మళ్ళా కూడా పుంజుకునే అవకాశాలు ఉంటాయి మేము ఒకటే అడుగుతూ ఉంటాం ఒక సర్పంచు ఎస్సీ సర్పంచు ఈ రూరల్ మండలంలో పెద్ద పంచాయతీ ఇప్పుడు ఎవరు గెలిచినా ముఖ్యమంత్రి గారు ఎవరైతే వారి ఫోటోని ప్రతి ఆఫీసుకి పౌర సరఫరా శాఖ వాళ్ళు సప్లై చేస్తారు ప్రతి ఆఫీసులో ఎవరు ముఖ్యమంత్రి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన ఫోటో పెట్టుకుంటారు మేము వద్దండలేదే ఎక్కడ ఎవరైతే లోకల్ శాసనసభ్యులు ఉన్నారో అవన్నారి రెడ్డి గారు ఫోటోని ఆఫీసుకి ఇస్తారు మీరు పెట్టుకోండి మేము వద్దండలేదే కనీసం ప్రభావ ప్రభావితం కూడా చేయలేదు ఆ సెక్రటరీలు ఉన్నారు ఆ సెక్రటరీలు చెప్తే ఆ సెక్రటరీలు ఆ ఫోటోలు తీసేస్తారు వాటిని తెచ్చి కాల్సినంత మాత్రం మీకు వచ్చిన లాభం ఏమన్నా ఉందా సామాన్య ప్రజలందరూ కూడా మిడిల్ క్లాస్ వాళ్ళందరూ కూడా కొన్ని వర్గాలు మీకు పనిచేసినా వేశారు మీకు స్వామి కాశా చెప్తా ఉన్నాం కాదండి కానీ ఈ విష సంస్కృతిని వదలండి కక్ష సాధింపుల్ని వదలండి నిన్న వీ ప్రెస్ మీట్ పెట్టారు తెలుగుదేశం పార్టీ వారు ఒక నాయకుడు మాట్లాడాడు మనకు ప్రజలు అధికారం ఇచ్చారు మన ప్రజలకు మంచి చేస్తే ఇంకా కూడా మనం ఆశీర్వదిస్తారు కక్ష సాధింపు చర్యలు వద్దు మనం ఇలాంటి చేయకూడదు అలాంటి నాయకులు మీరు ఆదర్శంగా తీసుకోండి మీ పార్టీ వాళ్ళు మాట్లాడండి ఇది అంతేగాని ఈడేమో మేమేమంట గాంధీ మహాత్మలు అనుకుంటున్నారేమో ఇప్పుడు ఒక చంప కొడితే ఇంకొక శంప చూపించాక ఎవరు రెడీగా లేరు కాకపోతే అధికారం వచ్చింది వ్యామోహంలో మీరు చేస్తూ ఉన్నారు మేము కూడా మా కార్యకర్తలకి నాయకుడికి ఉండే చెప్తూ ఉంటాం మనం సమయం పాటిస్తాము మనం ఎవరి మీదకి మేది వద్దు ఆరు నెలలు చూస్తాం ఆరు నెలల తర్వాత వాళ్ళు ఇచ్చిన మీరు చేస్తారో చేయరు ప్రజలు వెలుగుబాటు చేస్తారు మనకు రెస్ట్ ఇచ్చారు మనం రెస్ట్లో ఉందామని చెప్పాం కాబట్టి ఈ సంస్కృతిని ఇక్కడ గెలిచినటువంటి శాసనసభ్యులు కూడా తీవ్రంగా ఖండించాలా ఎందుకంటే ఇది ఇలా కొనసాగితే రెండు కొడితే మేము ఒకటిలా కొట్టాల్సి వస్తుంది లేదు కేసులు అంటారు కేసులు పెట్టి ఇద్దరికి కేసులు పెట్టాలే కానీ ఒకరికి కేసులు పెట్టేదని చట్టం చుట్టం కాదు మేము ఐదు సంవత్సరాల అధికారంలో ఉన్న రోజులు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద కూడా కేసులు కట్టారు కాబట్టి మీరు చూసుకోండి కాబట్టి దీన్ని వదిలేసి అందరూ కూడా ఐక్యమంతంగా ఉంటే మీకో మంచిది మాకు మంచిది అని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ధన్యవాదాలు మనము అదంతా ప్రజాస్వామ్యంలో ఉంటాం ప్రజాస్వామ్య పద్ధతిలో ఇదేందుకు ఒకసారి ప్రజాప్రతినిధి ఎన్నికవుతారు ఎన్నికైనప్పుడు ఒకరినొకరు కక్ష సాధింపులు చర్యగా గెలిచిన వాళ్ళందరూ ఓడిపో కొట్టుకుంటా కానీ వాళ్ళ ఆశలు ధ్వంసం చేసుకుంటా కానీ పోతే ఇది ఎంతవరకు సంబంధించింది గెలిచిన వ్యక్తి నాలుగు పర్యాలు ఐదు పర్యాయాలు శాసనసభ్యులు ఏడు కదా అతను కూడా ఇతను ప్రజల్ని పరిపాలన కదా ఎమ్మెల్యే అయినాడు కాకపోతే వాళ్ళ కార్యకర్తలు సమన్వయం పాటించాలా మీరు గెలిచిన వాళ్ళు మంచి చేయాలా మీరు ఏమేమి హామీలు ఇచ్చిన ప్రజలకు జయించాలనే భావన ఉండాలి కానీ ఈ విధంగా ఆఫీసులు దారి కొట్టడం వాడు ఎవడో జేసీపీకి దాడి పెరగడం వాడు అంగుళ్ళు వాడు ఎవడో మారవడిస్టేట్ చంగిడి పెట్టి అంగిళ్ళు పెరికేయడం ఇదంతా పెట్టుకుంటే సభ్యత కాదు కాబట్టి గెలిచిన వాళ్ళు కూడా ప్రజలు సహకరించి ప్రజల యొక్క మన్నను వాళ్ళు ఏ అభిప్రాయం అయితే మిమ్మల్ని గెలిపించారో అవన్నీ తీరుస్తూ వాళ్ళకి కావలసిన న్యాయం చేసి దాంట్లో మీ యొక్క ప్రభావం చూపించాలి కానీ ఈ విధంగా దాడులు చేయడం ఈ విధంగా ప్రతి ఒక్కరిని హింస పెట్టడం ఇది కరెక్ట్ కాదు మేము కూడా మా సమన్వయం ఎంతవరకు పాటిస్తామంటే పాటిస్తాం గొడవలకి రచ్చలకు మేమే వెనుక వేయడం కాదు కాకపోతే ఆనందంలో ఆనందంలో ఉన్నారు కాబట్టి కొంతకాలం జరగని మా కార్యకర్తలకు కూడా మేము చెప్పేది ఏమిటంటే మీరు సమన్వయం పాటించండి ఏదన్నా విషయం జరిగితే వెంటనే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి దానికి పోలీస్ స్టేషన్ల పరిధిలో కానీ కలెక్టర్ పరిధిలో కానీ ఎస్పీ పరిధిలో కానీ ఫేస్ చేస్తాం అక్కడ కూడా రెస్పాండ్ కాకపోతే మేము కూడా గొడవకు తిరగడమో లేదు ధర్నాలు చేయడమో రోడ్లు బయట ఇచ్చి ఏదో జరుగుతాం అని మా కార్యకర్తలకి పూర్తిగా సమన్వయం పాటించమని చెప్తా ఉన్నాం మేము మరి గా గౌతమ్ బుద్ధులు గాంధీ మాత్రం కాదు మాకు కూడా కొంత శక్తి భగవంతునిచ్చేడు అది అదేంటో అనేది కూడా రాబోయే రోజుల్లో సూత్రుడు కానీ కాబట్టి తెలుగుదేశం గెలిచిన తెలుగుదేశం వాళ్ళ శ్రేణులకు అందరికీ చెప్పేది ఎవరంటే మనము ప్రజల కోసమే నాయకులైనాం ప్రజలను పరిపాలించే నాయకులైన మన సమయంలో పాటించి అందరితోన చక్కగా జీవనం కలుపుకోవాలి గ్రామాల్లో ఒకరికొకరు విరోధాలు పెంచుకోవద్ద మనవి ఈ విషయాన్ని వాళ్ళు బాగా గమనించి దీన్ని దృష్టి తీసుకొని సభ్యుడు అమర్నాథ్ అయితే కూడా దీన్ని మిత్రుడు చెప్పినట్టు నిన్న పొలమాసన పల్లె జరిగిన దాడి అందున ఒక ఎస్సీ సర్పంచ్గా ఉన్న చోట ఆయనేమి ఎదురుపడి ఎదిరించే శక్తి లేనివాడు మీకు ఏదైనా జవాబుదారీతనంగా కూడా మాట్లాడే శక్తి కూడా శక్తిహీనుడు అలాంటి చోట ఇలాంటి దాడులకు కార్యకర్తలు గురిగొల్పడం చేయడం అనేది ఇది అంత సమంజసమైన చర్యగా ఒప్పుకోబడదు ఇక మిత్రులు చెప్పినట్టు అమితోత్సాహంతో ఈరోజు గెలుపుబాటలు అమితోత్సాహంతో టీడీపీ కార్యతరులు కార్యకర్తలు ఉండవచ్చును మేము కూడా ఈ సంవత్సరాలప్పుడు అదేవిధంగా అమిత ఉత్సాహాన్ని ప్రదర్శించడం లేదు ఎక్కడా కూడా మేమైతే ఎవరిపైనా కూడా దాడులకైతే పిరిగొలిపి ఎక్కడా కూడా దాడులకైనా దాడులకైతే అనేది ఎక్కడ ప్రోత్సహించిన దాఖలాలు అయితే లేవు అలాంటి చర్యలు అయితే మా దగ్గర అస్సలు ఉండవు ఇలాంటి చర్యలు ఇంకొక మారు జరగకూడదని ఖండిస్తూ వినిపిస్తాం పుస్తకాలు నా పేరు పంచాయతీ నిన్న నుంచి కార్యకర్తలు ఎక్కడి నుంచినా దాడులు చేస్తున్నారు ఇది మంచి వాతావరణం కాదు మంచి పరిస్థితి కాదు ఎందుకంటే మీరు ఇక గెలిచారు ప్రజలకు సేవ చేయడానికే మీరు గెలిచారు ప్రజల మీదకి దాడులు చేయడానికి కాదు అనేసి మీకు ముఖ్యమంత్రి తెలియజేసుకున్నాము అధికారం అనేది కాదు ఈసారి మీరు అధికారంలోకి వచ్చారు మళ్ళీ మేము కూడా అధికారంలో మళ్ళీ వస్తాము కాబట్టి మీరు దీన్ని గుర్తించుకునేసి ప్రజలకు సేవ మాత్రమే చేయండి మా మీద దాడులు చేస్తే ఇది మంచి పదవి కాదు కాబట్టి మీకు కూడా కానీ ఇది మంచి పదవి కాదు అనేసి ఖండిస్తున్నాను